Hi friends, welcome to my channel మా అత్త రెసిపీస్. నేను మీ గౌతమి. ఈరోజు వీడియోలో బాదుషాల్ని ఎలా చేసుకోవచ్చో చూపిస్తాను. అలానే చేసే ప్రాసెస్ కూడా ఈజీనే. ఇప్పుడు ప్రాసెస్ ఏంటో చూద్దాం. ముందుగా ఒక గిన్నె తీసుకొని ఒక కప్ వరకు మైదాని వేసుకోవాలి. చిటికెడు ఉప్పు, అర టీ స్పూన్ బేకింగ్ పౌడర్, పావు టీ స్పూన్ బేకింగ్ సోడా వేసుకొని కలుపుకోవాలి. ఇప్పుడు దీంట్లోనే ఒక పావు కప్పు వరకు కరిగించుకున్న నెయ్యిని వేసుకొని కలుపుకోవాలి. మనం వేసిన నెయ్యి సరిపోయిందో లేదో తెలియాలంటే ఇలా కొంచెం పిండిని తీసుకొని ఉండ చేస్తే ఉండ రావాలి. అలా వస్తే మనం వేసిన నెయ్యి సరిపోయిందని అర్థం. ఒకవేళ మీకు ఉండ రాకపోతే వన్ టేబుల్ స్పూన్ వరకు నెయ్యిని వేసుకొని కలుపుకోవాలి. ఇప్పుడు దీంట్లోనే ఒక పావు కప్పు వరకు పెరుగును వేసుకొని కలుపుకోవాలి. కొంచెం కొంచెం నీళ్ళని వేసుకుంటూ పిండిని కలుపుకోవాలి. కొంచెం గట్టిగానే కలుపుకోవాలండి. ఇలా కలుపుకున్నాక మూత పెట్టి ఒక పది నిమిషాల పాటు పక్కన పెట్టుకోవాలి. స్టవ్ ఆన్ చేసి గిన్నెను పెట్టి మనం ఏ కప్పుతో అయితే పిండిని తీసుకున్నామో అదే కప్పుతో ఒక కప్పు పంచదారని వేసుకోవాలి. అరకప్పు వరకు నీళ్ళను వేసుకొని మంటను మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని పంచదారని కరిగించుకోవాలి. మరో రెండు మూడు నిమిషాల పాటు మంటను మీడియం టు హై ఫ్లేమ్లో పెట్టుకొని పాకాన్ని మరిగించుకోవాలి.
ఇలా లైట్ తీగపాకం వచ్చేంత వరకు మరిగించుకోవాలి. ఇలా తీగపాకం రాగానే వన్ టేబుల్ స్పూన్ వరకు యాలకుల పొడిని కూడా వేసుకొని కలుపుకోవాలి. ఆ వీడియో క్లిప్ అనేది మిస్ అయింది ఫ్రెండ్స్. స్టవ్ ఆఫ్ చేసి పాకం చల్లారిపోకుండా మూత పెట్టి పక్కన పెట్టుకోవాలి. పది నిమిషాల తర్వాత మూత తీసి కొంచెం కొంచెం పిండిని తీసుకొని బాదుషాల్లా తయారు చేసుకోవాలి. కొంచెం కొంచెం పిండిని తీసుకొని రౌండ్ ఉండలా చేసుకోవాలి. ఇక్కడ నేను వీడియో క్లిప్లో చూపించినట్టుగా ఇలా బాదుషాల్లాగా చేసుకోవాలి. ఇలానే పిండి మొత్తం బాదుషాల్లా చేసుకొని తీసుకోవాలి. పక్కన పెట్టుకోవాలి. స్టవ్ ఆన్ చేసి బాండీని పెట్టుకొని డీప్ ఫ్రైకి సరిపడా నూనెను వేసుకొని నూనె గోరువెచ్చగా ఉన్నప్పుడే బాదుషాలను వేసుకొని ఫ్రై చేసుకోవాలి. బాండీకి ఎన్ని బాదుషాలు అయితే పడతాయో అన్ని బాదుషాలను వేసుకొని మంటను లో ఫ్లేమ్లో పెట్టుకొని ఫ్రై చేసుకోవాలి. ఇలా పైకి తేలాక మంటను మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఫ్రై చేసుకోవాలి. ఒక సైడ్ వేగిన తర్వాత ఇంకొక సైడ్కి తిప్పుకుంటూ ఫ్రై చేసుకోవాలి. స్టవ్ ఆఫ్ చేసి ఇలా గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకొని తీసుకోవాలి. ఇలానే బాదుషాలన్నీ ఫ్రై చేసుకొని తీసుకోవాలి.
గోరువెచ్చటి పాకంలోకి వేసుకోవాలి. బాదుషాలకి పాకాన్ని బాగా పట్టించి తీసుకోవాలి. నూనె గోరువెచ్చగా ఉన్నప్పుడే బాదుషాలని వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఇలా బాదుషాలు పైకి తేలిన తర్వాత స్టవ్ ఆన్ చేసి మంటను మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఒక సైడ్ వేగిన తర్వాత ఇంకొక సైడ్కి తిప్పుకుంటూ గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకొని తీసుకోవాలి. పాకంలోకి వేసుకోవాలి. బాదుషాలకి పాకం పీల్చుకున్నాక తీసుకొని సర్వ్ చేసుకుంటే ఎంతో టేస్టీ అయిన బాదుషాలు రెడీ అయిపోయాయి. ఈ రెసిపీని మీరు కూడా ఇంట్లో తప్పకుండా ట్రై చేయండి, పర్ఫెక్ట్గా కుదురుతుంది. పైన క్రిస్పీగా లోపల సాఫ్ట్ సాఫ్ట్గా ఉండే బాదుషాలు రెడీ అయిపోయాయి. ఈ రెసిపీ కానీ మీకు నచ్చినట్టయితే ఒక లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్కి షేర్ చేయండి. మరిన్ని టేస్టీ సింప్లీ రెసిపీస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.